Hello friends, welcome to Manitrixx. ఈరోజైతే మనం బాదం పాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను వీడియోలో మన మామూలు పాల కన్నా బాదం పాలు తాగడం చాలా హెల్దీ అని అంటే ఎలా చేసుకోవాలక్క, ఎలా చేసుకోవాలక్క అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో అలాంటి వాళ్ళ కోసమే ఇలా ఒక పిడికెడు బాదం తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోండి. ఓవర్ నైట్ సోక్ చేసుకోవడం వల్ల ఇలా పిఎల్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అన్నిటికి పిఎల్ తీసేసుకొని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది అడుగుతారు, ఇవన్నిటి మళ్ళీ వడగట్టేదే కదక్క, పిఎల్ తీయకపోతే ఏమవుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. కానీ కంపల్సరీ పిఎల్ తీయాలి. ఆ పిఎల్ అనేది తినొద్దు. చూసారా ఎంత పిఎల్ అనేది వచ్చిందో. ఈ పీలంతా పడేసి దీన్ని మాత్రం మనకు కావాల్సిన వాటర్, ఎందుకంటే మనం చేసేది బాదం మిల్క్ కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకొని చాలా స్మూత్ బ్లెండ్ మిక్స్ చేసేసుకోండి. చాలా మెత్తగా మిక్స్ చేసేసుకొని మనం ఎలా అంటే మనం పట్టింది ఒక 90% మిల్క్లోనే వచ్చేసేయాలన్నమాట. అలా మిక్స్ చేసేసుకోండి. 1-2 గ్లాసెస్ వాటర్ పోసేసుకొని మంచిగా మిక్సీ పట్టిన తర్వాత దాన్ని ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసేసుకొని దాంట్లో వడగట్టేసుకోండి. మొత్తం వడగట్టేసుకొని మీకు ఇంకా మిల్క్ కావాలి అని అనుకుంటే మళ్ళీ ఒకసారి వాటర్ పోసి మళ్ళీ కూడా మిక్సీ పట్టేసి వడగట్టుకోవచ్చు. నేనైతే ఆ మిగిలిన పిప్పితో స్వీట్స్లోకి ఫేస్ ప్యాక్లోకి అలా యూజ్ చేస్తుంటాను. అందుకని నేను రెండోసారి మళ్ళీ మిక్సీ పట్టలేదు. మీకు ఒకవేళ అలా స్వీట్స్లో కూడా ఏమి యూజ్ చేయము అనుకుంటే మళ్ళీ మీరు ఒకసారి వాటర్ పోసుకొని మళ్ళీ కూడా మిక్సీ పట్టుకొని మళ్ళీ వడగట్టుకుంటే ఇంకో కొంచెం ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి. ఆ వచ్చిన మిల్క్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ పాడవకుండా మంచిగా ఉంటాయన్నమాట. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ లాగా అయితే దాన్ని ఫేస్ ప్యాక్ లాగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అలా కూడా యూజ్ అవుతుంది మీకు మంచిగా. ఇలా మొత్తం కాటన్ క్లాత్ అని మొత్తం మంచిగా పిండేసిన తర్వాత దీన్ని స్వీట్స్లో కానీ ఫేస్ ప్యాక్లో కానీ ఆ పిప్పిని యూజ్ చేసుకోండి. డైరెక్ట్గా కూడా తినొచ్చు, మీరు కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ మిల్క్ని మీరు కాఫీలోకి కానీ టీలోకి కానీ యూజ్ చేసుకోవచ్చు, ఫేస్ ప్యాక్లోకి యూజ్ చేసుకోవచ్చు. మన మామూలు మిల్క్లో లాక్టోలరెన్స్ ఉంటుంది అని చెప్పేసి కూడా కొంతమంది తినరు, కొంతమందికి ఫ్యాట్ వస్తుంది ఏమన్న భయంతో తినరనమాట. అలాంటి వాళ్ళందరికీ ఈ మిల్క్ అనేది ఒక బెస్ట్ సొల్యూషన్. సో మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఇది ఒకటికి 2 సార్లు ఈ వీడియో చూసి మంచిగా చేసేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఇంకా ఎలా చేసుకోవాలనుకున్నా కానీ కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. Thank you everybody, bye. Subscribe to my channel. Thank you.